గారు కూడా అదే చెప్పారు కదండి, ప్రజల కోసమే మనం కలిసాము అని చెప్పేసి.
అదే వీళ్ళు చెప్తున్న దానికి ఆధారం ఉండాలి కదా. ప్రజల కోసమే కలుస్తున్నారు, ఓకే, ఆ మాట తీసుకుందామా. ప్రజల కోసం కలిస్తే 2018లో మీరు ఎందుకు విడిపోయారు? స్పెషల్ స్టేటస్ విషయం మీద విడిపోయారు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం మీద విడిపోయారు, వైజాగ్ రైల్వే జోన్ విషయం మీద తేడా వచ్చి ఈ చేయట్లేదు అందుకని కేంద్రంతో తప్పుకుంటున్నాం అన్నారు. మరి ఇవాళ ఆ హామీలు ఏమన్నా ప్రధానమంత్రి చేత ఇప్పించారా? ప్రధానమంత్రి గారు ఏమన్నా స్పెషల్ స్టేటస్ ఇస్తానని అన్నాడా? ఆయన అన్నాడు, ఎందుకంటే పార్లమెంట్లోనే అది మూసిన అధ్యాయం అని చెప్పారు. మరి అదేమన్నా ప్రామిస్ తీసుకున్నారా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ లీజ్కి ఇవ్వట్లేదు, అమ్మకానికి ఇవ్వట్లేదు అని ఏమైనా పెట్టారా? తీసుకున్నారా? ఆయనతో ప్రామిస్లు ఏమైనా ఇచ్చారా? ఏమీ ఇవ్వలేదు. మరి రాష్ట్రం కోసం అయితే ఆయనతో పబ్లిక్ మీటింగ్లో కూర్చున్నప్పుడు ఇదిగో మేము ఈ హామీలు ఇస్తున్నాం కేంద్ర ప్రభుత్వం, మేము అధికారంలో వచ్చినాక వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మట్లేదు, స్పెషల్ స్టేటస్ ఇస్తాము, దుగ్గిరాజు రేవుపట్నానికి పర్మిషన్ ఇస్తాము, వైజాగ్ రైల్వే జోన్ తొందరగా క్లియర్ చేస్తాము, కడప స్టీల్ ప్లాంట్కి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ శాంక్షన్ చేస్తాము, ఏమన్నా చెప్పారా? ఈ ఒక్కటి
కానీ ఏంటంటే సార్, ప్రజలు అంటున్నారు ఈ 5 ఏళ్ళు చూసుకున్నట్లయితే ఏపీలో చేసింది ఏం లేదు అనేసి అని అంటున్నారు. సో మీరు దానికి ఏమంటారు?
ఎవరు ప్రజలు అనే మాట అనద్దమ్మా, ప్రజలు అంటలేదు, లేదు లేదు లేదు, ప్రజలు అంటలేదు, తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం వాసులు అంటున్నారు.
ప్రజలే అంటున్నారు కదా అది.
వాళ్ళ కళ్ళు లేని కబోదులు అనాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సీ బెడ్ ఏ రాష్ట్రానికి లేదు. ఇవాళ సీ బెడ్ మొత్తం డెవలప్మెంట్ జరుగుతుంది, అనేక పోర్టులు రెడీ అవుతున్నాయి. ఇవన్నీ ఎవరు? బడి బడి నాడు నేడులో బడి నిన్నటిదాకా
అంటే ఏపీలో చూసుకున్నట్లయితే స్కీమ్స్ తప్పించి డెవలప్మెంట్ అనేది లేదు. ఇప్పుడు అన్ని పింఛన్ ఇస్తున్నారు, ఏపీ డెవలప్మెంట్ చేసింది ఎస్, అదే ఉద్యోగాలు లేవు, రోడ్స్ లేవు, అసలు సిటీ మొత్తం విలేజెస్ కూడా డెవలప్మెంట్ అయింది లేదు అనేసి అని అంటున్నారు.
డెవలప్మెంట్ అంటే అర్థం ఏంటమ్మా? డెవలప్మెంట్ అంటే అర్థం ఏంటి? కాదమ్మా, డెవలప్మెంట్ అంటే అర్థం ఏంటి? పిచ్చి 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 అదే పిచ్చివాగుడు, పిచ్చివాగుడు అమ్మ,
ఏపీ తెలంగాణ డివైడ్ అయినప్పుడు ఎలా ఉందో స్టిల్ ఇప్పటికీ అలానే ఉంది అంటున్నారు సార్.
చాలా పిచ్చివాగుడు, అర్థం లేని వాడు.
ఈసారి కూడా వైసీపీకి మనం పట్టం కడితే ఓకే.
విను విను విను, అడిగావు కదా, విను విను విను, అడిగావు కదా విను. ఎంత పచ్చి అబద్ధాలంటే డెవలప్మెంట్ లేదని. ఏది డెవలప్మెంటు? నాలుగు పిల్లలు కలిసి హైటెక్స్ పెడితే డెవలప్మెంటా? లేకపోతే పిల్లలు, పేద ప్రజలు, పేద పిల్లలు బ్రహ్మాండంగా డ్రెస్ వేసుకుని యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళి స్కూల్లో కార్పొరేట్ స్టైల్, కార్పొరేట్కి ఈక్వల్గా వాళ్ళ విద్య బోధన జరుగుతూ ఉంటే, ఆ పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటే, రిక్షావాడి పిల్లాడు కూడా వెళ్తూ ఉంటే, గతంలో డబ్బున్నవాడి పిల్లడు వెళ్ళేవాడు. అన్ని నారాయణ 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 చంద్రబాబు పీరియడ్లో అన్ని స్కూళ్ళు మూసేసి నారాయణ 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 సంపాదించుకునేవాడు, డబ్బున్నవాడు ఆ నారాయణలో చేర్చేవాడు.
ఓకే,
ఇవాళ పేద పిల్లాడు, ఒక ఆటో డ్రైవర్ పిల్లాడు, ఒక రిక్షావాడి పిల్లాడు ఇవాళ చదువుతున్నాడు, బ్రహ్మాండంగా వెళ్తున్నాడు. అది డెవలప్మెంట్. రేపు ఫ్యూచర్ విను విను తొందరపడదు.
బట్ కరెక్టే.
అది డెవలప్మెంట్. డెవలప్మెంట్ అంటే అది ఆ పిల్లల డెవలప్మెంట్. ఆరోగ్యం అనేది విద్య వైద్యాన్ని మించింది కాదు డెవలప్మెంట్. ఇవాళ ఆంధ్రదేశంలో ఎక్కడికి ఏ గ్రామంలో ఏ పిల్లలకి ఎవరికి ముసలాళ్ళకి అనారోగ్యం వచ్చినా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, వాళ్ళ దగ్గరికి వాలంటీర్లు వచ్చి ఆరోగ్యశ్రీ అయ్యి చేస్తున్నారు. ఇది డెవలప్మెంట్. ఆ వైద్యం విద్యని అంత ముందు తీసుకెళ్తే ఇది పోర్ట్ డెవలప్మెంట్. టోటల్ పోర్ట్లు 7 కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి. కళ్ళు లేని కబోదులు ఏమైనా మాట్లాడవచ్చు. చంద్రబాబు పీరియడ్లో ఏం జరిగింది? రోడ్లు వేస్తే డెవలప్మెంట్, రోడ్లు వేస్తే డెవలప్మెంట్ కాదమ్మా, రోడ్లు వేస్తే రోడ్లు ఉండొచ్చు.
కానీ సార్ మనం ఏపీ తెలంగాణతోనే రెండింటిని కంపేర్ చేసుకుంటే మీరు అన్నారు ఇందాక
తెలుసుకోండి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎవరిది ఎక్కువ ఉంది? Per capital income Andhra Pradesh Telangana కన్నా. ఈ easy projects easy made easy government తోటి ఈజీ ఎవరు ఉన్నారు? నెంబర్ 1 స్థానంలో తెలంగాణ ఉంది. ఇవన్నీ వాళ్ళకి మీడియా నాలుగు మీడియాలు 2 పేపర్లు ఉండబట్టి ఓ అబద్ధాన్ని 10 మాటలు 14 ఛానల్స్ తోటి 2 ద్వారా చెప్పించడంతో అది నిజమైన ప్రాక్టికల్గా ప్రజలు అక్కడ చూస్తున్నారు. అక్కడ ఉన్న ప్రజలు ఆ ఫలితాలు అనుభవిస్తున్న ప్రజలు ఆ చూస్తున్న డెవలప్మెంట్ చూస్తున్న బందర్ పోర్టు రెడీ అవుతుంది, గోపాలపట్నం పోర్టు, ఒక్కొక్కటి పోర్టులన్నీ కూడా ఎన్నాళ్ళు మరి 14 ఏళ్ళు పరిపాలించాడు చంద్రబాబు.
సార్ మీరు పోర్ట్లు డెవలప్ అవుతున్నాయి అనేసి మీరు అంటున్నారు, కానీ ఏంటంటే పోర్ట్స్ అనేవి డెవలప్ అవ్వట్లేదు, డెవలప్మెంట్ అవ్వట్లేదు, అవి వేరే వాళ్ళకి అమ్ముడు అయిపోతున్నాయి అనేసి అని అంటున్నారు కదా.
ఏ చీ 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 అది పిచ్చికోక.
మరి మీరేమో డెవలప్మెంట్ అవుతుంది అనేసి అని అంటున్నారు కదా.
మీరు కెమెరా తీసుకుని వెళ్ళండి, మీరు కెమెరా తీసుకుని పిచ్చి పిచ్చి మాటలు. శుభ్రంగా డెవలప్మెంట్ వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళకి వాళ్ళు ఏమీ చేయలేదమ్మా. 14 ఏళ్ళు చంద్రబాబు పీరియడ్లో 14 పీరియడ్లు జరిగిన రాష్ట్రానికి జరిగిన ద్రోహం ఏంటో చెప్తారండి.
సరే మీరు అన్నారు ఫర్ సపోజ్ మనం
14 ఏళ్ళు చంద్రబాబు పీరియడ్లో 143 కేంద్ర సంస్థలు వస్తే ఒక్క సంస్థను ఆంధ్రాకి ఇవ్వలేదు ఆయన. ఒక వైజాగ్ రైల్వే ఎక్కడ ఇవ్వాల. ఆయన హయాంలో ఆ 7 రైల్వే లైన్లు భువనేశ్వర్లో కలిపారు వైజాగ్ నుంచి తీసుకెళ్ళి. అప్పుడు నిమ్మక నీరెత్తినట్టు కూర్చుంది ఈ చంద్రబాబు.
ఓకే.
ఆ తర్వాత ఎర్రమనాయుడిని హెడ్గా ఒక కమిటీ వేసింది కేంద్ర ప్రభుత్వం. వేసి కొత్త రైల్వే జోన్లకి ఎక్కడెక్కడ అవకాశం ఉందో ఐడెంటిఫై చేయమన్నారు. ఆనాడు ఎర్రమనాయుడు ఐడెంటిఫై చేసినట్లు వైజాగ్ రైల్వే జోన్ లేదు. దుగ్గిరాజుపట్నం ఇస్రో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వేరే ప్లేస్ ఆల్టర్నేటివ్ చూపించమంటే చంద్రబాబు హయాంలో చూపించలేదు. కడప స్టీల్ ప్లాంట్కి రా మెటీరియల్ అక్కడ లేదు, పక్క ఊరు నుంచి తెచ్చుకోవాలి. సో అది పక్క నుంచి తెచ్చుకోవడం మధ్యలో ఆపేస్తే 20,000 కోట్లు 30,000 కోట్లు పెట్టి పెట్టే ప్రాజెక్టు మధ్యలో. సో అందుకని లీగల్ హజిల్స్ లేకుండా మీకు రా మెటీరియల్ సప్లై చెప్పమంటే చంద్రబాబు పీరియడ్లో ఏమీ చేయలేదు, ఏమీ దానికి సమాధానం లేదు. సో ఇలా రాష్ట్రంలో ఆయనకి ఎంతసేపు ఆయన సీఎంగా 14 వెళ్ళినప్పుడు హైదరాబాద్ హైదరాబాద్, నువ్వు హైదరాబాద్ డెవలప్ చేస్తే నాకు ఆంధ్రాకి నాకెందుకయ్యా, నువ్వు హైదరాబాద్ ఇది కట్టావా, ఇంకోటి కట్టావా, నాకు అనవసరం, నా రాష్ట్రం ఏంటి? నువ్వు ఎంతసేపు హైదరాబాద్ చూడండి, హైదరాబాద్ చూడండి, హైదరాబాద్ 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 నాకెందుకు?
కానీ అదే సో ఆయన హయాంలో ఉన్నప్పుడు హైదరాబాద్ అనేది డెవలప్ అయింది కాబట్టి సో అప్పటికి ఆ క్షణంలో 2014లో మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణ అనేది సడన్గా డివైడ్ అవ్వడం వల్ల సో ఆ క్షణాన్ని ఏం చేయాలో తెలియక సో ఏపీ పీపుల్స్ అనేది అలా మిగిలిపోయారు. కానీ చంద్రబాబు ఏం చేయలేదని చెప్పారు. కానీ దాని తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత కూడా సో అసలు ఏం డెవలప్మెంట్ లేదు. ఈసారి కూడా జగన్ గారికి మనం పట్టం కడితే ప్రజలు అప్పులు పాలవడం తప్పించి ఏపీ అమ్మడం తప్పించి ఇంకొక ఆప్షన్ లేదు అని చెప్పేసి అని ప్రజలు అంటున్నారు కదా, మరి దీన్ని ఏమంటారు?
ఇది ఈ ప్రజలు అనకండి ఈ కూటమి మాట్లాడుతుంది. అది కూటమి ఇలాంటి అబద్ధాలు అవాస్తవాల్ని ఇగో కూటమి ఎన్ని యూటర్లు వాలంటీర్ విషయంలో అవ్వచ్చు, ఒక సంక్షేమం అవ్వచ్చు, ల్యాండ్ టైటిల్ విషయం అవ్వచ్చు. ల్యాండ్ టైటిల్ విషయంలో సిగ్గు సరి లేకుండా అసెంబ్లీలో వీళ్ళ వయ్యావులు కేసు మాట్లాడాడు, దాన్ని సమర్థిస్తూ అది గొప్ప స్కీమ్, అది ఇమీడియట్ చేయాలి.
Okay.
సిగ్గు సరి లేకుండా చంద్రబాబు తనే మాట్లాడి సమర్థించేదాన్ని దానివల్ల ల్యాండ్స్ పోతాయని అబద్ధాలు మాట్లాడతాడు. నోరు తెరిస్తే అబద్ధాలు. వాళ్ళ అబద్ధాలు 4 ఛానల్స్ ఉన్నాయి, 2 పేపర్లు ఉన్నాయి, అబద్ధాలను వేసేసి జనాలు 10 మాటలు ఒక అబద్ధం చెప్తే నిజమేమో అనుకుంటారు కదా.
Okay.
ఇలాంటి దౌర్భాగ్యం ప్రజలేమనుకోవట్లే. ప్రజలు అక్కడ సంక్షేమ పథకాలు పొందుతారు. ప్రజలు కానీ, రిక్షావాడు కానీ, చేపలోడు కానీ, ఆ లేబర్ మొత్తం వాళ్ళ జీవితాల్లో ఆనందం కనపడుతుంది. వాళ్ళ జీవితాల్లో చంద్రబాబు పీరియడ్లో ఏనాడు పేదలు సంతోషంగా ఉంటూ ఆయన ఎప్పుడూ చూడలేదు. ఆయన పీరియడ్లో పేదల్ని సంతోషంగా ఆనందపడటం ఆయన చూడలేడు.
Okay.
ఆయనకి ఎంతసేపు డబ్బున్నవాడు ఆయన పక్కన కూర్చోవాలి, డబ్బున్నవాడిని ఆయన భుజం మీద ఎక్కించుకోవాలి, డబ్బు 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 డబ్బున్నవాడికి కాంట్రాక్టర్లకి వాళ్ళకి దోషిపెట్టి తను దోచుకుంటూ తప్పితే పేదల విషయంలో ఆయన 14 ఏళ్లలో ఏనాడు పేదలకి ఊరినే అలా చూపిస్తూ ఉంటాడు. బూత్ చూపిస్తే ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను, ఏమి ఇవ్వడు, ఏమి చేయడు. ఆయన ఒక దుర్మార్గపు మనిషి.
Okay.
అందుకనే ప్రజలు 23 సీట్లు ఇప్పుడు మళ్ళీ ఇలాంటి దుర్మార్గుని ఎన్నుకుంటానికి ప్రజలు సిద్ధపడతారా? అది Question మార్కే.
Okay. Yeah! Okay.
సిద్ధపడతారని నా ఉద్దేశం.
Okay sir. Okay. మీరు చెప్పిందంతా ఓకే. బట్ అంటే మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. నేను వీడియో చూస్తుంటే నాకు ఒక ఇంటర్వ్యూలో మీకు కనిపించింది. చంద్రబాబు చేతిలో బలైపోయిన పవన్ అని చెప్పేసని. సో మీరు ఎందుకు ఆ మాట అన్నారు?
అవును, ఎందుకనంటే
అంటే చంద్రబాబు చేతిలో వచ్చేసి పవన్ కళ్యాణ్ ఇప్పుడు బలైపోయారంటారా?
బలైపోతారు
అంటే అవగాహన లేదనేసి అంటారా మీరు?
అంతే. చంద్రబాబు అనేవాడు దగ్గర తీసుకుని ఆయనది ధృతరాష్ట్ర కౌగిలి దగ్గర తీసుకుని వాడుకుని పక్కన పక్కన దోసేస్తాడు. పవన్ కళ్యాణ్
అంటే అది పవన్ కళ్యాణ్ గ్రహించలేరనేసి అంటారా మీరు?
లేడు, గ్రహించలేక, గ్రహిస్తే అసలు చంద్రబాబుతో స్నేహమే పెట్టుకోడు. మంచి గోల్డెన్ అవకాశం పోగొట్టుకున్నాడు. వాళ్ళ ఈ ఎన్నికల ముందు 2020లో పవన్ కళ్యాణ్ బీజేపీ కాంబినేషన్లో అని ప్రెస్ మీట్ పెట్టారు. మేము ఇద్దరం ఎన్నికలకు కూడా మేము వెళ్తున్నామని అప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు. అప్పుడు ప్రజలు హర్షించారు, ఓకే మూడో ఫ్రంట్ వస్తుంది, పైన మోడీ వస్తాడు, ఈ చంద్రబాబును చూసాం, ఇప్పుడు జగన్ చూసాం, ఈ మూడో ఫ్రంట్ జనసేన సీఎంగా, పవన్ కళ్యాణ్ సీఎంగా, క్యాండిడేట్గా బీజేపీ జనసేన వస్తుంది, పైన మోడీ వస్తాడు, ప్రజలు కూడా ఆ టైం కోసం ఎదురుతుంది.
సో జనసేన. హ్మ్.
ఈ లోపల ఏమి ఆ అవకాశాన్ని సీఎం పవన్ కళ్యాణ్ అని ప్రజలు ముందు ఎన్నికలకు వస్తే ఇవాళ ఎన్నికల తతంగం ఇంకో రకంగా ఉండేది. అతను అలా వస్తాడని చూసి ఎందుకు చంద్రబాబు ట్రాక్ అది. చంద్రబాబు ఏంటి, ఇప్పుడు ఇతను ఈ సీఎం క్యాండిడేట్కి వెళ్తే ఈసారి గెలిచినా గెలవకపోయినా రేపు ఫ్యూచర్లో మనం మూసుకుపోతాం, పవన్ కళ్యాణే రాజకీయాల్లో ఆల్టర్నేటివ్ అవుతాడు. సో ఈ ఆల్టర్నేటివ్ అయ్యే అవకాశాన్ని మనం జార వదిలితే పెడితే ఇప్పుడు మనం మూసుకోవాల్సి వస్తుంది. కనుక అతన్ని మన దగ్గరికి లాగేసుకుంటే ఆ ఆల్టర్నేటివ్ అతను అయ్యే అవకాశం లేకుండా మనమే ఆల్టర్నేటివ్గా ఉంటాం. ఆ పొలిటికల్ స్ట్రాటజీ ఆయన చేసి చంద్రబాబు పవన్ లాక్కున్నాడు. పవన్ పిచ్చోడులాగా 60 సీట్లు అన్నాడు, 40 సీట్లు అన్నాడు, 25 అన్నాడు, ఆఖరి 21 కూడా ఒప్పుకున్నాడు. అతనికి రాజకీయ అవగాహన ఉంటే ఇంతటి అవకాశం ఓడిపోయినా ఓడిపోతాం. కానీ సీఎం ఇమ్రాన్ ఖాన్, పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ మొదటిసారి మామూలుగా పోటీ చేశాడు, రెండో వాడు పిఎం క్యాండిడేట్గా పోటీ చేశాడు, ఓడిపోయాడు. కానీ మూడోసారి ఎవరు చెప్పకుండా పిఎం ఇమ్రాన్. అట్లాగే ప్రజల్లో పిఎం సారీ అక్కడ పిఎం, ఇక్కడ సీఎం ఈ ఎన్నికల్లో CM Pawan Kalyan
సీఎం. So CM candidate కాస్త అనవసరంగా.
అనవసరంగా పోగొట్టున్నాడు, గోల్డెన్ ఆపర్చునిటీ పోగొట్టున్నాడు. అది చంద్రబాబుకి ఇప్పుడు రేపేంటి జీవితాంతం ఆయన చంద్రబాబుతో ఉండాలి.
ఓకే.
రేపు చంద్రబాబు కాదని మళ్ళీ సపరేట్గా వచ్చాడు అనుకో, ప్రజలు మళ్ళీ ప్రశ్నిస్తారు, అతన్ని చులకనైపోతాడు.
బట్ ఇప్పుడు కూటమిలో గెలిస్తే.
సో ఆ అవకాశం పోగొట్టుకున్నాడు అతని జీవితంలో. రాజకీయ అవకాశం, రాజకీయ ఎదుగుదల, ఆ స్థానం పోగొట్టుకున్నాడు.
Okay.
పోగొట్టుకుని అదే ఆయన స్ట్రాటజీ, చంద్రబాబు స్ట్రాటజీ ఇది. చంద్రబాబు ఆ ఎదుగుతున్నాడు, వీళ్ళిద్దరు కాంబినేషన్లో సీఎం క్యాండిడేట్గా ప్రొజెక్ట్ అయ్యాడంటే మనమేంటి, మన లోకేష్ ఏంటి, మన పరిస్థితి ఏంటి. సో అతను అటు వెళ్ళనివ్వకుండా, అటు పెరగనివ్వకుండా మన వైపు లాగేసుకుంటే మన కట్టడిలో ఉంటాడు చంద్రబాబు మిత్రుడు.
Okay.
అందుకని నెంబర్ 2 డే కానీ, నెంబర్ 2 నెంబర్ 3 డే కానీ నెంబర్ 1 కాదు. నెంబర్ 1 అయ్యే అవకాశాన్ని జారవిడుచుకున్నాడు.
Okay.
ఇవాళ ఎన్నికలు కాకపోతే నెక్స్ట్ ఎన్నికలైనా సీఎం పవన్ అనేది మొత్తం కామెడీ వచ్చేది. ఒక కాపు కులస్తులు కావచ్చు, First time మన కాపుడు సీఎం అవుతున్నాడని మొత్తం ఏకమయ్యేవాళ్ళు, యూత్ అంతా హంగామా జరిగి ఇంత మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నాడు.
Okay.
అందుకనే ఆయన చంద్రబాబు చేతిలో మోసపోయాడు. చంద్రబాబు ముంచుతాడు వాడుకుని. ఇప్పుడు రేపు ఎన్నికలైనా కూడా చూడమే, రిజల్ట్స్ వచ్చినాక ఏమంటాడంటే, చంద్రబాబు ఓడిపోతే ఏమంటాడంటే, బీజేపీ వల్ల ముస్లిం ఓట్లు తేడా వచ్చినాయి, పవన్ కళ్యాణ్ అనేవాడికి, పవన్ కళ్యాణ్కి ఆర్గనైజేషన్ లేదు, అతని అధ్యక్షుడు అధీనంలో కార్యకర్తలు లేరు, అందుకని ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వలేదు.
కాపు ఓటు తేడా.
మేము మా ఓట్లయితే జనసేనకి వెళ్ళి కానీ మా వాళ్ళు వేశారు కానీ నిజాయితీగా వీళ్ళైతే వేయలేదు. అది జరగల, నిజంగా ఓట్ ట్రాన్స్ఫర్ జరగల. ఇప్పుడు వీళ్ళని నిందించి ప్రజలు నన్ను కావాలనుకున్నారు కానీ వీళ్ళ వల్ల నేను ఓడిపోయాను.
ఓకే.
ఇలాంటి కలగిస్తారు. వీళ్ళిద్దరిని బీజేపీని పవన్ కళ్యాణ్ని అలా సప్రెస్ చేసి వీళ్ళు వీళ్ళకి వీళ్ళ స్టేటస్ ఇంతే అని చెప్తారు తను.
ఓకే.